నమస్తే, welcome to Dharvi T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైన కథనంతో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల కంటే ముందే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్న తరుణంలో మరి ప్రజలందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి ఎన్నికలు రావడానికి సిద్ధంగా ఉన్నట్టు మరి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మరి ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి పద్దెనిమిది నెలలు కావస్తున్నప్పటికి కూడా సర్పంచుల పదవి కాలం ముగిసి పదహ పద్దెనిమిది నెలలు అయినప్పటికీ కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించకపోవడానికి కారణాలు ఏమిటి? మరి గతంలో ఉన్నటువంటి సర్పంచులు అందరూ కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళి ఎన్నికలు నిర్వహించండి, మరి రాజ్యాంగబద్ధంగా సర్పంచ్గా సర్పంచుల ఎన్నికల పద పదవి కాలం ముగిసిన ఆరు నెలల్లోనే మరి రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు నిర్వహించాల్ నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ మరి ఇప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దాని మీద అశ్రద్ధ చూపుతూ ఈ పద్దెనిమిది నెలల కాలాన్ని దాటవేసుకుంటూ వచ్చిందనేది మరి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి ఇక్కడ ఒకవైపు రాష్ట్రంలో మరి బీసీలకు రావాల్సినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు జరగాలని చెప్పి మరి రకరకాలైనటువంటి పద్ధతుల్లో నిరసనలు, ప్రెస్ మీట్లు, ధర్నాలు, అజిటేషన్స్ బాగా జరుగుతున్న ఈ తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏ స్వార్థంతో ఎన్నికలకు వెళ్లకుండా దీన్ని దాటవేస్తుందనేది ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు అల్టిమేట్గా మాకు కావాల్సిన వాటా మాకు కావాలి అని చెప్పి మరి బీసీ సమాజం కొట్లాడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో అది ఎందుకు ఎదురైందంటే గత ఎన్నికల ముందు రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్తో పాటు బీసీలకు రావాల్సినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను మేము కల్పిస్తామని వాగ్దానంతో ఎన్నికలకు వచ్చి బీసీల ఓట్లతో గెలిచి ఈరోజు మరి వాటిని విస్మరించి మీరు చెప్పినటువంటి హామీలను కూడా వేటిని కూడా సంపూర్ణంగా నెరవేర్చకుండా మరి ఎప్పటికీ ఎన్నికల ముందు వచ్చి మీరు ఇచ్చేటువంటి వాగ్దానాలకు మరి మోసపోయినటువంటి జనాన్ని ఇంకెంతకాలం మోసం చేస్తారని మరి బీసీలు ఈరోజు చైతన్యమై మాకు రావాల్సినటువంటి మా వాటా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను రాజ్యాంగబద్ధంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టి దాన్ని రాజ్యాంగబద్ధంగా అమలు చేసినాకనే స్థానిక ఎన్నికలకు పోవాలనేటువంటి డిమాండ్ వినిపిస్తున్న ఈ తరుణంలో మరి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించకుండానే దానికి ముందు ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించడానికి కారణం ఏందా అని ప్రజలు ఆలోచనలో ఉన్నారు. మరి ఏదేమైనప్పటికీ గ్రామ పంచాయతీ కంటే ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఒక్క జిల్లాలలో ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఏదైతే స్థానాలు డిక్లేర్ చేసిండ్రో దాన్ని మనం ఇప్పుడు ఒకసారి పరిశీలించుకుందాం. మరి మొదట తీసుకున్నట్లయితే ముప్పై ఒక్క జిల్లాల్లో మొదటి జిల్లా ఆదిలాబాద్ జిల్లాను తీసుకున్నట్లయితే మరి జెడ్పీపీ ఒక స్థానము, అదేవిధంగా జెడ్పీటీసీ ఇరవై స్థానాలు, తర్వాత ఎంపీపీ ఇరవై స్థానాలు, ఎంపీటీసీ నూట అరవై ఆరు స్థానాలు. అంటే ఈ విధంగా మొత్తం ముప్పై ఒక్క జిల్లాలలో రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ల స్థానాలను ఇప్పుడే ఖరారు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఆదిలాబాద్ తర్వాత భద్రాద్రి కొత్తగూడెం చూసుకున్నట్లయితే జెడ్పీపీ ఒక స్థానం, జెడ్పీటీసీ ఇరవై రెండు స్థానాలు, ఎంపీపీ ఇరవై స్థానాలు, ఎంపీటీసీ రెండు వందల ముప్పై మూడు స్థానాలలో ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉందని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి మూడో జిల్లా అయినటువంటి హన్మకొండ జిల్లాను తీసుకుందాం. మరి హన్మకొండ జిల్లాలో జెడ్పీపీ ఒక స్థానం, తర్వాత జెడ్పీటీసీ పన్నెండు స్థానాలు, తర్వాత ఎంపీపీ స్థానాలు వచ్చేసి పన్నెండు, ఎంపీటీసీ స్థానాలు వచ్చేసి నూట ఇరవై తొమ్మిది స్థానాలను మరి సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కూడా ఏ విధంగా అనేది ఇక్కడ క్లారిటీగా మనం తీసుకుందాం. ఇక నెక్స్ట్ పోతే జగిత్యాల జిల్లాను తీసుకున్నట్లయితే ఒక స్థానం జెడ్పీపీ, ఇరవై స్థానాల్లో జెడ్పీటీసీలు, తర్వాత ఎంపీపీ ఇరవై స్థానాలు. మరి అదేవిధంగా ఈ జగిత్యాలలో ఎంపీటీసీ స్థానాలు చూసినట్లయితే రెండు వందల పది స్థానాలు. మరి జనగాం జిల్లా తీసుకుందాం. ఈ జనగామ జిల్లాకు ఒక స్థానం జెడ్పీపీ, పన్నెండు స్థానాల్లో జెడ్పీటీసీలు, తర్వాత పన్నెండు స్థానాలు ఎంపీపీ, నూట ముప్పై స్థానాలు ఎంపీటీసీ స్థానాల్లో ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే జయశంకర్ భూపాలపల్లి జిల్లాను తీసుకుందాం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా జెడ్పీపీ ఒక స్థానం, జెడ్పీటీసీ పన్నెండు స్థానాలు, అదేవిధంగా ఎంపీపీ పన్నెండు స్థానాలు, అదేవిధంగా ఎంపీటీసీ నూట తొమ్మిది స్థానాలు డిక్లేర్ చేయడం జరిగింది. మరి జోగులాంబ గద్వాల జిల్లా జిల్లాను తీసుకున్నట్లయితే జెడ్పీపీ ఒక స్థానము, జెడ్పీటీసీ పదమూడు స్థానాలు, ఎంపీపీ పదమూడు స్థానాలు, ఎంపీటీసీలు నూట నలభై రెండు స్థానాలలో మరి యొక్క ఎలక్షన్లు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కామారెడ్డి జిల్లాను తీసుకుందాం. కామారెడ్డి జిల్లాలో ఒక జెడ్పీపీ, ఇరవై ఐదు జెడ్పీటీసీలు, ఇరవై ఐదు ఎంపీపీ స్థానాలు, అదేవిధంగా రెండు వందల ముప్పై మూడు ఎంపీటీసీ స్థానాల్లో ఎన్నికలు జరగబోతున్నట్లు మరి సమాచారము. అదేవిధంగా కరీంనగర్ జిల్లాను తీసుకుందాం. ఒక జెడ్పీపీ, పదిహేను జెడ్పీటీసీలు, పదిహేను ఎంపీపీ స్థానాలు, అదేవిధంగా ఎంపీటీసీ వచ్చేసి నూట డెబ్బై స్థానాల్లో ఈ యొక్క ఎంపీటీసీ స్థానాలను కూడా డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఖమ్మం జిల్లాను చూద్దాం. ఖమ్మం జిల్లా వచ్చేసి జెడ్పీపీ ఒక స్థానము, జెడ్పీటీసీ ఇరవై స్థానాలు, ఎంపీపీ స్థానాలు ఇరవై, అదేవిధంగా ఎంపీటీసీ చూసినట్లయితే రెండు వందల ఎనభై మూడు స్థానాలు ఇక్కడ. ఆ తర్వాత మనకు కుమరంభీం జిల్లా, ఈ కుమరంభీం జిల్లాలో ఒకటి జెడ్పీపీ స్థానం, జెడ్పీటీసీలు పదిహేను, ఎంపీపీ పదిహేను స్థానాలు, ఎంపీటీసీ నూట ఇరవై ఏడు స్థానాలు ఇక్కడ. ఇక నెక్స్ట్ మహబూబాబాద్, మహబూబాబాద్లో కూడా ఒక స్థానం వచ్చి జెడ్పీపీ, పద్దెనిమిది స్థానాలలో జెడ్పీటీసీలు, పద్దెనిమిది స్థానాలు ఎంపీపీ, ఎంపీటీసీలు వచ్చినప్పటికీ నూట తొంభై మూడు స్థానాలను అక్కడ మరి డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత మహబూబ్ నగర్ జెడ్పీపీ ఒకటే, జెడ్పీటీసీలు మాత్రం పదహారు ఉన్నాయి, ఎంపీపీ స్థానాలు పదహారు. అదేవిధంగా ఎంపీటీసీలు చూస్తే నూట డెబ్బై ఐదు స్థానాలను ఇక్కడ ఖచ్చితంగా డిక్లేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ పోతే మనకు మంచిర్యాల జిల్లా తీసుకుందాం. జెడ్పీపీ స్థానం ఒకటి, జెడ్పీటీసీ పదహారు, ఎంపీపీ స్థానాలు పదహారు, ఎంపీటీసీలు వచ్చి నూట ఇరవై తొమ్మిది స్థానాల్లో ఇక్కడ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మెదక్ జిల్లాను తీసుకుందాం. ఈ మెదక్ జిల్లా కూడా ఒకటి జెడ్పీపీ స్థానము, జెడ్పీటీసీ స్థానాలు ఇరవై ఒకటి, ఎంపీపీ స్థానాలు ఇరవై ఒకటి. టోటల్గా ఇక్కడ మళ్ళీ ఎంపీటీసీ చూసుకున్నట్లయితే నూట తొంభై స్థానాలను డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ములుగు జిల్లా జెడ్పీపీ ఒకటి, జెడ్పీటీసీ పది, ఎంపీపీ పది, ఎంపీటీసీలు ఎనభై మూడు. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ముప్పై ఒక్క జిల్లాలో చూస్తే మరి యొక్క ములుగు జిల్లాలనే మరి తక్కువ స్థానాలు ఉన్నాయి ఇక్కడ. మరి నాగర్ కర్నూలు తీసుకున్నట్లయితే ఒక జెడ్పీపీ, ఒక ఇరవై ఏమో జెడ్పీటీసీలు, ఎంపీపీ ఒక ఇరవై, ఎంపీటీసీలు మాత్రం రెండు వందల పద్నాలుగు స్థానాలలో ఎన్నికలు జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది ఇక్కడ. ఉద్యమాలకు నిలయమైనటువంటి ఈ యొక్క నల్లగొండ జిల్లాను చూద్దాం. ఈ నల్లగొండ జిల్లాలో మరి జెడ్పీపీ స్థానం ఒకటి, జెడ్పీటీసీ ముప్పై మూడు, ఎంపీపీ ముప్పై మూడు, టోటల్గా వచ్చేసి హైయెస్ట్ ఇక్కడ మూడు వందల యాభై మూడు ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. నారాయణపేట, నారాయణపేటలో జెడ్పీపీ ఒక స్థానం, జెడ్పీటీసీలు పదమూడు స్థానాలు, ఎంపీపీ పదమూడు స్థానాలు, అదేవిధంగా ఎంపీటీసీలు చూస్తే నూట ముప్పై ఆరు స్థానాలుగా డిక్లేర్ చేయడం జరిగింది. మరి దాంతోపాటు ఇప్పుడు నిర్మల్ జిల్లాను చూద్దాం. నిర్మల్ జిల్లాకు కూడా జెడ్పీపీ ఒక స్థానం, పద్దెనిమిది స్థానాలు జెడ్పీటీసీ, పద్దెనిమిది స్థానాల్లో ఎంపీపీ, నూట యాభై ఏడు స్థానాల్లో ఎంపీటీసీలకు కేటాయించినటువంటి సందర్భం ఇక్కడ మనం చూసుకోవాలి. ఇకపోతే నిజామాబాద్ జిల్లా, మరి నిజామాబాద్ జిల్లాలో కూడా ఒక స్థానం జెడ్పీపీ, జెడ్పీటీసీలు ముప్పై ఒక్క స్థానము, ముప్పై ఒక్క స్థానం ఎంపీపీలు, అదేవిధంగా ఎంపీటీసీలు వచ్చి ఇక్కడ బాగానే పెరిగింది స్కోరు మూడు వందల ఏడు. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకు ఎన్ని స్థానాల్లో నిర్వహించేది కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని డిక్లేర్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒక్క జిల్లాల్లో జరగబోయేటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో పోటీ చేయాలనుకున్నటువంటి అభ్యర్థులు మరి మీ యొక్క ఇమేజ్ను పెంచుకోవడానికి, మీ పబ్లిసిటీని చేసుకోవడానికి మీ యొక్క వీడియోలు, మీ యొక్క ఇంటర్వ్యూలను మరి దార్వి టీవీ ద్వారా మీరు ప్రజలకు చేరవేయడానికి దార్వి టీవీ మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మరి ఈ దార్వి టీవీకి మీరు ఇంటర్వ్యూలు ఇవ్వదలుచుకున్నా, మీ యొక్క మిమ్మల్ని ప్రమోట్ చేసుకోవడానికి, రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిసిటీ చేసుకోవడానికి దార్వి టీవీలో ఇంటర్వ్యూల కోసము మీరు సంప్రదించవచ్చు. మరి ఆ సంప్రదించడానికి ఆ నెంబర్ కూడా మీకు స్క్రోలింగ్ అవుతుంది. ఆ నెంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే దార్వి టీవీ మిమ్మల్ని మీ దగ్గరికి వచ్చి మరి కలిసి మీ యొక్క ఇంటర్వ్యూసు, మీ యొక్క అప్డేట్స్ కానీ తీసుకొని ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేయడానికి దార్వి టీవీ ఉంది. కాబట్టి దార్వి టీవీని ఆదరించండి. Thank you.